ఒక వ్యక్తి కారు చీకటి ప్రదేశంలోంచి వెళ్తున్నాడు, ఒక బాటలోంచి వెళ్తున్నాడు. ఆయన చాలా భయపడుతూ భయపడుతూ వెళ్తున్నాడు, వెళ్ళవలసిన పరిస్థితి. సో ఏం చేస్తున్నాడంటే, మనం కూడా చేస్తూ ఉంటాం కదా, ఒంటరిగా వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక పాట పాడటమో లేకపోతే సౌండ్ చేయడం ఇలా చేసుకుంటూ తనని తను మోటివేట్ చేసుకుంటూ తన మీద తనకి నమ్మకం కలిగిస్తూ ప్రతి అడుగు వేస్తున్నాడు. వేస్తూ వేస్తూ వెళ్తుండగా గొయ్యి ఉంది, గొయ్యిలో కాలు పడిపోయింది. పడిపోగానే ఏం చేస్తాడంటే స్పాంటేనియస్గా వెంటనే ఒక పై చెట్టు కొమ్మ పట్టుకొని వేలాడాడు. సో వేలాడుతూ వేలాడుతూ తన అరవడం మొదలుపెట్టాడు, నన్ను ఎవరన్నా రక్షించండి రక్షించండి. ఎక్కడ దరిదాపు ప్రాంతంలో ఎవరు లేరు, కట్టిక చీకటి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఈయన వేలాడి వేలాడిన తర్వాత ఏమైందంటే చలి, చేతులకి ఏంటంటే తిమ్మిళ్ళు పట్ట మొదలుపెట్టినాయి, నెమ్మదిగా వదలవలసిన పరిస్థితి. సో ఇంకా వేలాడే ఓపిక లేదనమాట. అలాంటి పరిస్థితుల్లో ఈ వ్యక్తి ఏమనుకున్నాడంటే, ఓకే నేను ఈ గోతులో పడి గొయ్యి ఎంత లోతుగా ఉందో తెలియని పరిస్థితి కదా, సో ఈ భయంతో నేను ఇక్కడే చచ్చిపోతాను, నేను ఇప్పుడు నా జీవితం ఇప్పుడుతో క్లోజ్ అవుతుంది అని చెప్పి నా సమాధి ఇది, ఈ గొయ్య నా సమాధి అనుకొని ఇంకా పట్టుకోలేక ఆ చెట్టు కొమ్మను వదిలేయటం జరిగింది. వదిలిన తర్వాత ఏం చేశాడంటే ఈ వ్యక్తి నవ్వడం మొదలుపెట్టాడు. ఇంత భయపడిన వ్యక్తి నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నాడు తెలుసా అండి? ఆ గొయ్య లోతు ఒక అడుగు మాత్రమే, ఒక అడుగు మాత్రమే ఉండే ఒక గోతులో తను పడ్డాడన్న నిజాన్ని తెలుసుకొని తను నవ్వుతున్నాడు. సో మన జీవితంలో కూడా మనం కూడా ఇలాంటి పరిస్థితులు చాలా ఫేస్ చేస్తూ ఉంటాం. ఫియర్ భయం, ఏదో జరిగిపోతుందేమో అన్న భయం, ఈ భయంతోనే బతుకుతూ ఉంటాం. ఒకటి గుర్తించండి, మనం అనుకుంటే భయాలన్నీ నిజం అవ్వండి. ఏంటంటే మన జీవితంలో కూడా ఏదైనా స్టార్ట్ చేసే ముందు అది దాని లోతు ఎంత ఉంటుందో, దాంట్లో రిస్క్ ఎంత ఉంటుందో, నేను చేయగలనా చేయలేనా, నేను సక్సెస్ సాధించగలనా సాధించలేనా అనే ఒక భయం మనని వెంటాడుతూ ఉంటుంది అనమాట. సో ఒకటండి, ఇప్పుడు కాఫీ ఉందనుకోండి, ఆ కాఫీ తాగకుండా తెలియదు కదా కాఫీ టేస్ట్ ఎలాగుందో అన్నది. సో ఏంటంటే ఆ కాఫీని మనం ట్రస్ట్ చేసి తాగితే బాగుందో బాగాలేదో చెప్పగలం. అలాగే జీవితంలో కూడా ఏంటంటే ఏదైనా చేయాలంటే ఆ ముందడుగు అవసరం అండి. ఆ ముందడుగు వేసేటప్పుడు ఆ అడుగు పెద్ద గోతిలో పడుతుందేమో అనే భయం. సో ఈ వ్యక్తి కూడా అట్లాగే భయపడ్డాడు కదా, కొమ్మని పట్టుకొని వేలాడాడు. సో ఏంటంటే ఆ రియాలిటీకి దగ్గరగా వచ్చినప్పుడు ఏంటంటే తన నవ్వుకున్నాడు. మన జీవితంలో మనం కూడా చాలా సందర్భాలు ఇలాంటివి ఏదో పెద్ద జరిగిపోతుంది అని చెప్పి భయపడతాం, తర్వాత వాస్తవానికి కొంచెం తుస్సుమంటారు. ఒకటి గుర్తించండి, ఈ లోకంలో 98% ప్రాబ్లమ్స్ లేకపోతే భయాలు లేకపోతే ఛాలెంజెస్ మన జీవితంలో అనుకునేవి జరగవు. మీరే ఒక్కసారి ఊహించుకోండి. ఒక 2% జరిగితే దానికి సొల్యూషన్ ఉన్నదని కూడా నమ్మండి. సో మన జీవితంలో కూడా ఇలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇదేంటంటే రేపు ఉదాహరణ పిల్లలు రేపు రిజల్ట్స్ వస్తున్నాయి, రిజల్ట్స్ వస్తున్నాయి, టెన్షన్ పడిపోతూ ఉంటారు. కానీ ఆ రిజల్ట్ వచ్చినప్పుడు ఏం ఆనందం ఉంటుంది చూడండి. సో సేమ్ థింగ్ అండి, ఏంటంటే లైఫ్లో ఫెయిల్యూర్స్ ఉండాలి, సక్సెస్ కూడా ఉండాలి. ఒకటి గుర్తించండి, లైఫ్లో ఎప్పుడు గ్రాఫ్ అప్ అండ్ డౌన్ వెళ్ళాలి. ఎప్పుడైతే స్ట్రైట్గా వెళ్ళిందో అది లైఫ్ అక్కడ ఆగిపోయినట్టు అనమాట. అప్స్ అండ్ డౌన్స్ ఎప్పుడైతే ఉంటుందో మన జీవితంలో ఏంటంటే ఫెయిల్యూర్ కూడా పార్టే, పార్ట్ ఆఫ్ లెర్నింగ్. అంతే తప్ప మనం ఎదుట భయం ఉంది, నేను ఫెయిల్ అయిపోతాను, నేను నా జీవితాన్ని ఇక్కడ ఎండ్ చేయాలి, నా వల్ల సాధ్యం కాదు అని కూర్చుంటే అంతేనండి యాక్చువల్గా. సో ఇలాగే ఈ వ్యక్తి చెట్టు కొమ్మని పట్టుకొని వేలాడాడు చూసారా, అలా మీరు ఎంతమంది వేలాడారో, మీరు తర్వాత ఎన్నిసార్లు నవ్వుకున్నారో అన్నది మీరు కమెంట్స్లో పెట్టండి. లైఫ్ is beautiful అండి. Thank you.